హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఈ వీడియో ఎప్పటిది అంటే లక్కోడు బర్త్డే రోజు అనమాట. చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారు, అక్క లక్కోడు బర్త్డే లాంగ్ వీడియో పెట్టండి, లాంగ్ వీడియో పెట్టండి అని చెప్పి. ఈ వీడియో టూ డేస్ ముందే పెట్టాలండి, కాకపోతే చాలామంది యూట్యూబ్ పేమెంట్ ఎంత వచ్చింది లాంగ్ వీడియో తీసి పెట్టండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారని చెప్పి ఆ వీడియో అయితే ముందు పెట్టానండి. ఈ వీడియో తర్వాత పెడదాం కదా అని చెప్పి అందుకని చెప్పి లేట్ అయిపోయిందనమాట. అందులో ఆల్టర్నేటివ్ డేస్లో పెడుతున్నాను కదా, అందుకనే వీడియోస్ కొంచెం లేట్గా వస్తున్నాయి. ఒక రోజు విడిచి రోజు లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. డైలీ షార్ట్స్ అయితే కంపల్సరీ వస్తాయి. వీడియోస్ని ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఆ రోజు పూల ద్వీపాలు కదండి, ఇంకా ఆ రోజైతే మామూలు హడావిడి లేదు నాకు. ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకే లేచానమాట. లేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి, ఎందుకంటే నేను ముందు రోజు సాయంత్రం అన్నీ క్లీన్ చేసుకున్నా కానీ మళ్ళీ మర్నాడికి ఉదయానికి ఆకులు అది రాలిపోయి చిరాకు చిరాకుగా అయిపోతుంది అనమాట. మొత్తం అన్నీ శుభ్రం చేసుకొని ఇంకా టకటకా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి దేవుడి గదంతా శుభ్రం చేసేసుకొని ఆ తర్వాత నేను కాలువ దగ్గరికి దీపాలు పెట్టడానికి అయితే వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎంత ఫాస్ట్గా చేసుకున్నా కానీ నాకన్నా ముందు నా చుట్టుపక్కల వాళ్ళు రెడీ అయిపోయి కేకేస్తూ ఉంటారు. అందుకని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతాను అనమాట. ఎందుకో తెలియదండి, ఎంత త్వరగా లేస్తానో వాళ్ళకన్నా ఒక అరగంట ముందే లేస్తాను, కానీ నాకు పని సాన్ అయిపోతుంది అనమాట. అందులో వర్క్ కూడా వాళ్ళకన్నా ఎక్కువగానే ఉంటుంది, ఇంట్లో వర్క్ అదిని. అంటే ఇల్లు చుట్టూరు తుడుచుకోవడం అది కూడా ఎక్కువ ఉంటుంది. ఎవరి హెల్ప్ ఉండదు కదా, నేను ఒకదాన్నే చేసుకోవాలి కదా. ఇంకా దేవుడి దగ్గర సామాన్లు అవి ముందు రోజే నేను తోమి పెట్టుకున్నాను కాబట్టి నాకు అంత పని అనిపించలేదు. వెంట వెంటనే రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి చలివిడి వడపప్పు కలుపుకొని ఇంకా కాలువ దగ్గరికి వెళ్ళి దీపాలు అయితే పెట్టుకుని ఇంటికి వచ్చే టైంకి ఆరున్నర అయిందనమాట. ఎందుకు అంత టైం అంటే లాస్ట్ దీపాలు కదండి, ఇంకా కార్తీక దీపాలు ఉత్త రోజుల్లో ఎలాగో మనం వెళ్ళి పెట్టం కాబట్టి ఎంతమంది దేవుళ్ళు ఉంటే అంతమంది దేవుళ్ళ దగ్గర, అంటే జమ్మి చెట్టు, వేప చెట్టు, ఉసిరి చెట్టు, ఆంజనేయ స్వామి, ఇంకా నంది, ఇలా ఎక్కడుంటే అక్కడ ఆగి దీపాలు అయితే పెట్టుకుంటూ వస్తామన్నమాట. ఇంకా కాలువ దగ్గరే మాకు పంతులు గారు పోలీస్ వర్గం కథ చెప్పి తాంబూలం తీసుకుంటారనమాట. స్వయం పాకం తాంబూలం తీసుకుంటారు. ఇంకా అవన్నీ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చే టైంకి ఆరున్నర అయింది. ఇంకా వచ్చిన వెంటనే తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకుని తులసమ్మ పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత లక్కోడిని కూడా రెడీ చేస్తాను. రెడీ చేసేసిన తర్వాత మా ఊరి శివాలయానికి అయితే వెళ్ళామన్నమాట పిల్లల్ని తీసుకొని. ఇంకా అక్కడ శివయ్య దర్శనం చేసేసుకొని పిల్లల్ని అలాగే లక్కోడిని కూడా మా ఆయనతో పంపేశాను అనమాట ఇంటికి. ఇంకా మా తోటికోడలు నేను అక్కడ చుట్టుపక్కల చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయన్నమాట మా ఊళ్ళోనే. రాముల వారి గుడి, అమ్మవారి గుడి, సాయిబాబా గుడి అని చెప్పి కొన్ని కొన్ని గుళ్ళు అయితే ఉన్నాయి.
అక్కడ కూడా దీపారాధన అది చేసేసుకుంటాము. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి పోలీస్ వర్గం రోజు వెళ్ళి దీపారాధన చేసుకుంటాం అనమాట. మళ్ళీ కార్తీక మాసం కదండి, ఇంకా తర్వాత వెళ్ళి దీపారాధన చేసుకునే అంత అవకాశం అయితే ఉండదు. అందుకని చెప్పి మా ఊరంతా కూడా అలాగే చేస్తారు. మేము కూడా అలాగే మా తోటికోళ్ళు నేను కూడా అన్ని చోట్ల దీపారాధన చేసుకుని ఇంటికి వచ్చే టైంకి తొమ్మిదిన్నర అయిపోయిందనమాట. మా ఆయనేమో ఇంటికి వచ్చిన వెంటనే అయినాయి అమ్మ దీపాలు అంటున్నారు వెటకారంగా. ఇంక వచ్చిన తర్వాత గబగబా పాయసం అయితే కాసేసాను. పాలైతే అనుకోకుండా పొంగిపోయాయి. మంచిదే, మంచి రోజు కదా, మా లక్కోడు బర్త్డే కదా. అస్తమాను పొంగకూడదు కానీ ఏదైనా మంచి రోజు పొంగినా అది మంచిదే అనమాట. అందుకని చెప్పి ఇంకా అలా గ్యాస్ అలా వదిలేసి ఫస్ట్ అయితే పాయసం కాసేస్తానమాట. ఇంకా పాయసం అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర పెట్టేసి శివయ్యని లక్కోడికి మంచి బుద్ధిని, చదువుని, జ్ఞాపక శక్తిని ప్రసాదించి దేవుడా అని చెప్పి దండం పెట్టుకున్నాను. సోమవారం కదండి, శివాష్టోత్తరం కూడా చదువుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇంకా మా అత్తయ్య గారు మా మావయ్య గారు ఫొటోస్ దగ్గర కూడా పాయసం పెట్టి లక్కోడికి అయితే ఆశీర్వాదం తీసుకోమని చెప్పి దండం పెట్టుకోమని చెప్పాను. వాళ్ళు మా దగ్గర లేకపోయినా వాళ్ళ ఆశీస్సులు మాత్రం మా లక్కోడి మీద మా కుటుంబం మీద ఎప్పుడూ ఉంటాయి. ఇంకా లక్కోడు ఈ డ్రెస్లో బుట్ట బొమ్మలా చాలా బాగుందని చెప్పి ఆ రోజు బర్త్డే రోజు నిజంగా ఎన్ని కామెంట్స్ అంటే అస్సలు రిప్లై ఇవ్వలేకపోయానండి. చాలా బిజీగా ఉన్నాను అనమాట ఆ రోజు. అటు ఇటు హడావిడి హడావిడే సరిపోయింది నాకు, అస్సలు టైమే కుదరలేదండి రిప్లై ఇవ్వడానికి. అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఇంకా మీ బ్లెస్సింగ్స్, మీ ప్రేమ ఎప్పుడూ లక్కోడి మీద ఇలాగే చూపిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పిల్లలైతే మామూలు హడావిడి లేదు. వాళ్ళ అన్నయ్యలు మా తోటికోళ్ళ పిల్లలిద్దరూ మావాడనమాట. ఇంకా వాళ్ళ చెల్లి బర్త్డే అని చెప్పి ఒక్క లెవెల్లో హడావిడి చేస్తున్నారు. ఇంకా మా లక్కో డ్రెస్ ఎలా ఉంది చెప్పండి. చాలామంది ఆ రోజే చాలా బాగుంది అని చెప్పి కామెంట్ చేశారనమాట. ఇంకా డ్రెస్ కూడా కింద పరికిని పొడవు అయిపోయింది అనుకుంటున్నారు కానీ పొడవు అవ్వలేదండి, అది పొట్ట మించి జారిపోతూ ఉందన్నమాట. కరెక్ట్గా పెడితే సమానంగా సరిపోయింది. కాకపోతే పైన దానికి బాడీ కింద కుడితే అది కరెక్ట్గా స్టిఫీగా అలా నిలబడి ఉంటుంది అనమాట. పొట్ట మీదకి ఇలా బందులతో కట్టడం వల్ల అది కిందకి జారిపోతుంది పరికిని. దానికి బందులు తీసేసి బాడీ కొడితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలందరికీ పాయసం అయితే పెట్టానండి. వాళ్ళ డాడీ నేను కూడా ఫస్ట్ తీపి తినిపించాలని చెప్పి పాయసం అయితే తినిపిస్తున్నాము. ఇంక తినిపించేసిన తర్వాత అక్షింతలు వేసి ఆశీర్వదించామన్నమాట. తర్వాత వాళ్ళ బాబాయ్ పిన్ని దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకుంది. పాయసం ఇచ్చి వాళ్ళకి ఆశీర్వాదం అయితే తీసుకుంది వాళ్ళ చేత. ఇంకా పిల్లలైతే స్కూల్ ఎగ్గొట్టేశారండి. అంటే ఒక పూట ఎగ్గొట్టేశారనమాట వాళ్ళ చెల్లి బర్త్డే పేరు చెప్పుకొని. మా తోటికోళ్ళేమో నేను పంపుతానులే క్యారేజీలు పెట్టి, నువ్వేమో దాన్ని స్కూల్కి తీసుకెళ్ళి చాక్లెట్లు అయ్యి పంచు అని చెప్పి ఇంకా నన్ను అయితే పంపేసింది. మా తోటికోళ్ళు అయితే వంట చేసేస్తానని చెప్పింది అని చెప్పి ఇంకా నేనైతే లక్కోడికి స్కూల్లో కేక్ కట్ చేయిందాం కదా అని చెప్పి కేక్ అయితే పట్టుకుని వెళ్ళి ఇంకా చాక్లెట్లు బిస్కెట్లు అన్నీ పట్టుకెళ్ళాము. మేడం చెప్పారనమాట స్కూల్లో సెలబ్రేట్ చేయొచ్చండి అని చెప్పి. ఇంకా మేమైతే అన్నీ పట్టుకుని వెళ్ళాము. వెళ్ళగానే నిజంగా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. ఈ మేడమ్స్ అందరూ కూడా వాళ్ళ తోటికోడలే అనమాట. ఇంకా స్కూల్ కూడా వాళ్ళదేనండి, వాళ్ళే మేనేజ్మెంట్ చేస్తూ ఉంటారు. వీళ్ళు నలుగురు కూడా ఈ స్కూల్కి యాజమాన్యం అనమాట.
ఇంకా మేడమ్స్ అయితే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. ఇంకా వాళ్ళు కూడా సెలబ్రేషన్ చాలా బాగా చేశారు. టీవీలో పాటలు పెట్టేశారనమాట. అక్కడే టీవీ ఉంది, హ్యాపీ బర్త్డే సాంగ్ అయితే పెట్టారు. పెట్టి పిల్లలందరూ కూడా పాడమని చెప్పారు. నాకు భలే అనిపించింది. లక్కోడికి ఇది ఫస్ట్ స్కూల్లో బర్త్డే అనమాట, స్కూల్ జాయిన్ చేసిన తర్వాత. అందుకే కొంచెం బాగా సెలబ్రేట్ చేద్దాం, ఫస్ట్ బర్త్డే కదా అని చెప్పి నేనైతే కేక్ తీసుకెళ్ళాను. నిజంగా చాలా అంటే చాలా బాగా జరిగిందండి స్కూల్లో బర్త్డే అయితే. నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఇంత మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, లక్కోడిని కూడా చాలా బాగా చూస్తున్నారని చెప్పి. ఇంకా చిన్నపిల్లల్ని లక్కోడిననే కాదండి, ఆ స్కూల్లో చిన్నపిల్లల్ని చాలా బాగా చూసుకుంటారు. ఇంకా మేడం చెప్పే పద్ధతి, పిల్లల్ని చూసుకునే విధానం నాకు చాలా చాలా ఇష్టం అండి. మేడం వాయిస్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా లక్కోడు క్లాస్ టీచర్ ఎవరు అనుకుంటున్నారా ఈ ఫోర్ మెంబర్స్లో? ఇంకా లక్కోడు మ్యాచింగ్ శారీ కట్టుకున్నారు చూడు, ఆ మేడమేనండి లక్కోడికి క్లాస్ టీచర్ అనమాట. చాలా ఇష్టం లక్కోడికి. ఇంకా ఆ క్లాస్లో పిల్లలందరికీ కూడా మేడం చాలా ఇష్టం అండి. ఎందుకంటే నాకే చాలా ఇష్టం ఆ మేడం. ఎందుకంటే ఆ మేడం మాట్లాడే పద్ధతి నాకు చాలా చాలా ఇష్టం అండి. వాయిస్ కూడా చాలా బాగుంటుంది. పిల్లల్ని చెప్పే పద్ధతి బాగుంటుందన్నమాట. అలా చెప్తేనే కదండి పిల్లలు అర్థం చేసుకోవడానికైనా దేనికైనా ఇష్టపడతారు, పిల్లలు చదువుకోవడానికి ఇష్టపడతారనమాట. పిల్లలకి మేడం చెప్పే పద్ధతి బాగుంటేనే చదువుకోవడానికి ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంకా నాకైతే చాలా చాలా బాగా అనిపిస్తుంది ఆ మేడం చెప్పే పద్ధతి. ఇది ఏదో ప్రమోషను ఏంటో అని అనుకోకండి, నేనైతే స్కూల్ నేమ్ ఎక్కడా యూజ్ చేయలేదు. మొన్న షార్ట్లో చెప్తే ప్రమోషన్, స్కూల్ ప్రమోషన్ అంటున్నారు. స్కూల్ ప్రమోషన్ చేసే అంత కెపాసిటీ నాకైతే లేదండి, నేను నార్మల్గానే చెప్తున్నాను. బాగుంది స్కూల్, లక్కోడిని బాగా చూస్తారు, లక్కోడినే కదా అక్కడ పిల్లలందరినీ కూడా బాగా చూస్తారని చెప్తున్నాను అంతే. ఇంకా స్కూల్లో బర్త్డే విషయానికి వస్తే నిజంగా అద్దరిపోయిందనమాట, అంత బాగా జరిగింది. ఇంట్లో నేను కూడా ఎప్పుడు అలా చేసుండను, అంత బాగా చేశారు మేడమ్స్ అందరూ కలిపి. ఇంకా పిల్లలందరికీ చాక్లెట్లు పంచేసి ఇంకా మేమైతే అలా మా ఇంటికైతే వెళ్ళాము. అక్కడ కూడా చాక్లెట్లు స్వీట్స్ అది ఇచ్చేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. కేక్ పట్టుకుని వచ్చేసాము. మేము ముందు రోజే ఆర్డర్ పెట్టామండి కేక్ స్కూల్కి, అలాగే ఇంకా ఇంటికి అని చెప్పి. స్కూల్కి అయితే అర కేజీ ఆర్డర్ పెట్టాము. ఇంక ఇంటికి వచ్చేసి కేజీ కేక్ అయితే ఆర్డర్ పెట్టామన్నమాట. ఎగ్లెస్ అనమాట, కార్తీక మాసం కాబట్టి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకొని స్కూల్లోనే దాదాపుగా రెండున్నర పావు తక్కువ మూడు అయిపోయిందండి. అలా మా ఇంటికి వెళ్ళి ఇంటికి వచ్చే టైంకి నాలుగున్నర అలా అయిపోయిందనమాట. ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని శుభ్రం చేసుకొని ఇంకా పనులన్నీ చేసుకుని ఉదయం అయిన సామాన్లు అన్నీ కూడా తోముకుని లక్కోడిని కూడా స్నానం చేయించేసి అప్పుడు డెకరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా డెకరేషన్ అంటే బాగా వేరే లెవెల్లో ఏం చేయలేదు, కానీ బెలూన్స్ అది తెచ్చి సోఫాకి చుట్టూరు కూడా అలా అందంగా డెకరేట్ చేసుకున్నాను అనమాట. సింపుల్గానే చేస్తానండి ఎప్పుడు కూడా, హడావిడి ఏం చేయను. అంతసేపు డెకరేట్ చేసి ఇలా క్యాండిల్ వెలిగించామంతే అండి. వెలిగించిన వెంటనే మొత్తం పిల్లలందరూ పినీస్ పెట్టి మొత్తం బుడగలన్నీ బద్దలు కొట్టేశారు. అదేదో ఆట అనుకున్నారు, కానీ నాకు చాలా బాధగా అనిపించింది. అలా బా మొత్తం బెలూన్స్ అన్నీ కట్టినంతసేపు కూడా అందంగా ఉంచలేదే అని చెప్పి బాధ అనిపించింది. కానీ పిల్లల్ని ఏం అనలేం కదా, వాళ్ళు సరదాతో ఏదో చేశారులే అని చెప్పి ఇంకా కేక్ అది కట్ చేయించేసి పిల్లలందరికీ కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసి పిల్లలకి పెట్టేశాను. ఇంకా లక్కోడు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తుంది వాళ్ళ అన్నయ్యలతోని, ఇక్కడ పిల్లలందరితోని. ఇంకా పిల్లలైతే చాలాసేపు ఆడుకుని వెళ్ళారండి. ఇంకా నేనైతే పిల్లలు వెళ్ళిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకోవచ్చులే అని చెప్పి అలా వదిలేసాను అనమాట. ఇంకా లోపల చిన్న చిన్న పనులు ఉంటే అంటే డిన్నర్కి ప్రిపేర్ చేద్దాం కదా అని చెప్పి వెళ్ళాను అనమాట. బజ్జీలు వేద్దాం కదా అని అనుకున్నాను. ఇంకా నేను వేసేటప్పటికే ఇల్లంతా అమ్మో కేక్ క్రీమ్తోని వీటితోని వాటితోని నానా గత్తర అయిపోయిందండి. నిజంగా ఇల్లు ఎలా ఉందంటే కాలు అలా అడుగు వేస్తే అంత జిగురు జిగురు అంటుకుంటుంది. ఇంక నాకైతే అస్సలు అలా ఉంటే అస్సలు తొయ్యదనమాట. పని చేయలేను, తిండి తినలేను, అలా ఉంటుంది నా పని. అందుకని చెప్పి ఫస్ట్ పిల్లలందరికీ కేక్స్ అది ఇచ్చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడవక్కడ సర్దుకొని ఇంకా ఇంటి పక్క వాళ్ళకి కూడా కేకు, చాక్లెట్స్, బిస్కెట్స్ అవి పంపాను అనమాట లక్కోటి చేత. మా హస్బెండ్ అయితే తీసుకెళ్లారు. ఈలోపు మిగిలిన కేక్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇల్లంతా ఒకసారి శుభ్రం చేసేసుకున్నాను, తుడిచేసుకుని. అప్పుడు ఇల్లంతా తడి బట్టలు పెట్టుకున్నాను. ఇంకా ఇలా అడిగి వేస్తే క్రీమ్ అనమాట, కేక్ క్రీమ్ అది అంటుకుంటుంది. ఇంకా అదంతా శుభ్రం చేస్తే కానీ నిద్ర పట్టదనమాట. అందుకని చెప్పి ముందు ఇల్లంతా శుభ్రం చేసి అప్పుడు పిల్లలకి డిన్నర్ అయితే చేసి పెట్టాను. బజ్జీలు అయితే వేసాను, వాళ్ళైతే తినేసి పడుకున్నారు. తర్వాత నేను కూడా తినేసి కొన్ని సామాన్లు ఉంటే తోముకుని పడుకునే టైంకి పదిన్నర అయింది. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.